తన కష్టాన్ని పార్టీ గుర్తించి అమ్మవారి ఆశీస్సులతో తనకు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం వచ్చిందని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్ అన్నారు. టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమితులైన తోపాజీ అనంతకిషన్ను సంగారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. భారీ గజమాలలు వేస్తూ శాలువాలతో సన్మానిస్తూ జ్ఞాపికలను అందజేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. తనకు ఈ పదవి రావడానికి కృషి చేసిన జంగారెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర్ రాజనరసింహ, టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్లకు అనంత కిషన్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరేలా కృషి చేస్తానని తోపాజీ అనంతకిషన్ స్పష్టం చేశారు. తోపాజీ అనంతకిషన్ గుప్తా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు ఉన్నారు. తన కష్టాన్ని పార్టీ గుర్తించి అమ్మవారి ఆశీస్సులతో తనకు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అవకాశం వచ్చిందని
మంత్రికి అదే స్థాయి, సామాన్య కార్యకర్తగా ఉన్న నా నాకు కూడా అదే జిల్లా ఇచ్చాడు. ఇప్పుడు ఇచ్చిన అరవై తొమ్మిది మందిలో ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, ఒక ఎమ్మెల్సీ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సలహాదారుడు, ఇంతమందితో one of the table M L A, M P, M L C, general secretary, సలహాదారుడు లైన్. ఇలా ఎమ్మెల్యే పెద్ద కాదు, మంత్రి పెద్ద కాదు, మంత్రి కూడా నా పక్కకే, అవతల కూడా పక్కకే, సేమ్ టు సేమ్. పార్టీలో సమానత్వం తీసుకొచ్చిండు రాహుల్ గాంధీ గారు. ఇవాళ ఈ పదవి యొక్క గౌరవం పెంచిండు. ఈరోజు జనరల్ సెక్రటరీ యొక్క పదవి గౌరవం పెంచిండు ఇవాళ. మరి ఇంత పదవి గౌరవం పెంచినందుకు మరి నేను సంగారె ఈ పదవి రావడం కూడా నేను చెప్తున్నా, ఈ పదవి రావడం కూడా మనస్ఫూర్తి చెప్తున్నా. నేను గ్రంథాలయ సంస్థ చైర్మన్గా రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు వరకు ఏడు సంవత్సరాలు చేసిన. అంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేసిన. కానీ ఈ పదవి రావడానికి ప్రతి ఒక్కరికి ఒక కార్డు ఉంటుంది, అదే కులం కార్డు. ఈ పదవి రావడానికి మీ అందరి వైశ్యుల యొక్క మీ అందరి మీ అందరి యొక్క బ్లెస్సింగ్సే ఈరోజు మాకు ఈ పదవి వచ్చింది. మళ్ళీ అంటే జన్ముంటే మళ్ళీ అంటే జన్ముంటే వైశ్యుడిగా పుట్టాలని చెప్పి అమ్మవారిని కోరుతున్నా, వైశ్యుడిగా సేవ చేయాలని కోరుతున్నా. ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఉన్న రోజు ఉంటారు, కానీ ప్రభుత్వం ఉన్నా లేకున్నా రేపు పొద్దున మళ్ళీ మనం మామూలు స్థాయిలో ఎక్కడ వెళ్ళినా మనకు అదే గౌరవం దక్కాలి. ఆ దక్కాలంటే సాటి సాటి మనిషికి మన వంతు ఎంత సహాయం చేస్తే అంత సహాయం మనం చేయాలి. ఈ రోజు మనం పది రూపాయలు సంపాదిస్తున్నామంటే ఐదు రూపాయలు మనం అనుకోవాలి. ఐదు రూపాయలు దానం ధర్మం ఖర్చు అట్లా తీసి తీస్తే మన వంతు సహాయ భగవంతుడు కూడా ఇట్లా ఏదో రకంగా మనకు అడ్డుపడతాడు.
ఇప్పించిన నాయకుడు జగ్గారెడ్డి గారికి, ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే మా నాయకుడు నల్మా జగ్గారెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఈ బాధ్యతను నిరంతరంగా మీ యొక్క శక్తి, మీ యొక్క ఎంత నమ్మకంతో ఇచ్చారో ఆ నమ్మకాన్ని మమ్ము చేయకుండా ఈ పదవిని పూర్తి స్థాయిలో చేస్తానని చెప్పి మనసారా కోరుకుంటూ, చాలా మంది ఇంకా డైస్ మీద మాట్లాడే వాళ్ళు, మా ప్రదీప్ మాట్లాడుతున్నాడు, మా బావ కూడా మాట్లాడుతాడు, నరసింహ బావ కూడా మాట్లాడుతున్నాడు. అట్లనే అందరు వచ్చినందుకు తను మా నా అక్కలు చాలా మంది నా బిడ్డలు అవుతారు, కోడళ్ళు అవుతారు వీళ్ళందరూ కూడా. ఏమి అంతేనా లత? అంతే కదా. చాలా మంది కోడళ్ళు బిడ్డలు అందరూ అవుతారు. మరి ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకునికి డబ్బులు సంపాదిస్తూ ఉంటాం, కానీ ఇంట్లో సమయం కూడా మనం సమయానికి వచ్చి సమయానికి పోయి తింటే పోతే ఇంట్లో భార్య కూడా సంతోషమే. కానీ మనది వచ్చేది సాయంత్రం ఐదు గంటలకు, రాత్రి ఒంటి గంటకు, పన్నెండు గంటలకు. ఈ నలభై సంవత్సరాల నుంచి అదే జరుగుతున్నాయి, ఇంకేం లేదు. పోకడం, రాత్రి పన్నెండు ఒంటి గంటకు రావడం, తలుపు కొట్టడం, లేకపోతే ఒకసారి మా వాళ్ళే మా నా కొడుకు ఫోన్ చేస్తాడు, ఏం డాడీ వస్తున్నావా, ఎందుకంటే కింద గేట్ తాళం వేయాలి, గేట్ తాళం వేయకపోతే ఎవడో దొంగలు వస్తారు మళ్ళీ. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో నగరాధ్యక్షుని చేసిన, రెండు వేల సంవత్సరం వరకు చేసిన, పదిహేను సంవత్సరాలు నగరాధ్యక్షుని చేసిన. నా పీరియడ్లో ఎల్కే అద్వానీ గారికి మూడు సార్లు నేను అధ్యక్షత వహించిన. అట్లే నాయుడు గారికి, సికింద్రాబాద్ గారికి, మదన్ లాల్ ఖురానా ఢిల్లీ ముఖ్యమంత్రి ఉండే, ఆయన కూడా నేను నేను అప్పట్లో నేను నగ మీకే చెప్తున్నాను, అప్పట్లో నేను ఢిల్లీ ముఖ్యమంత్రికి కూడా నేను నేను అప్పట్లో అధ్యక్షత వహించిన. పానం చిన్నదే కానీ బాధ్యతలు మస్తు తీసుకొని నిర్భయంగా ఈరోజు ఈరోజు జీవితంలో పోరాడి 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 ఈ స్థాయికి వచ్చిన. నేనేం నేనేం మొట్టిగా రాలే ఏదాకా. చాలా పోరాటాలు చూసినాం, చాలా వెలుగులు చూసినాం, చాలా ట్యూబ్లైట్ చూసినాం, జీరో బల్బులు చూసినాం, చీకటి చూసినా ఈరోజు మళ్ళీ మెర్క్యూరీ లాంపులు చూస్తున్నాం. ఇవాళ నా ఫ్యామిలీ పూర్తిగా, నా కొడుకులు ఇద్దరు, నా కోడలు, నా భార్య అందరూ కూడా ఈ ఈ ఈ రాజకీయ జీవితంలో ప్రధానమైన మెట్టు వాళ్ళందరూ. ఇప్పుడు ఇండోలకే ఇండోలకే రాజన్న ఇండోలకి ఇష్టం లేకపోతే ఏం చేస్తాం మనం? ఊకే రసరస ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? ఏమి నాగ నాగలక్ష్మి ఉంటుందా ఉండదా? మరి ఆ రసరస మా దగ్గర ఏముండదు, మా దగ్గర ఏముండదు. తొమ్మిది గంటలకు పోతున్నావు అంటే నమస్తే పెట్టేస్తారు, రాత్రి పన్నెండు ఓకే డన్ అంటారు అంతే. ఇక ఏముండదు, ఇంకా ఇక క్లియర్ కట్.